వెల్కమ్ టు ఏటీవీ నేరాల నియంత్రణ లక్షణంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని అందులో భాగంగానే జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశానుసారం మంగళవారం రోజున ఉదయం వేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బొల్లారం గ్రామంలో కమిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని డిఎస్పి నాగేంద్రచారి అన్నారు ఈ సందర్భంగా డిఎస్పీ నాగేంద్రచారి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి ప్రజల్లో భద్రతాభావం సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి మరియు ప్రజల యొక్క సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుందని అన్నారు ఈరోజు కొంచెం మీ సమయాన్ని మాకు కేటాయించండి అంటే ఇది ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి పోలీస్ శాఖ తరపున ప్రజలు ఒక భరోసా కల్పించడానికి అప్పుడప్పుడు సడెన్ కార్డనెన్స్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాం కార్డనెన్స్ సెర్చ్ అంటే ఊరు నాలుగు బయటికి వెళ్ళే దారులను మూసేసి ఊరు మొత్తం ఇల్లు ఇల్లు అంటే ఎవరైనా బయట వ్యక్తులు వస్తున్నారా ఊళ్ళో ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయా ఏమన్నా చట్ట వ్యతిరేకమైన చర్యలకు ఎవరైనా పాల్పడబోతున్నారా అని ఆ ఉద్దేశంతో ఈ సామాన్య ప్రజలు అంటే జనరల్ పీపుల్ మనం ఎవరి పని వాళ్ళు చేసుకునేటోళ్లకు డిస్టర్బెన్స్ కాకుండా వాళ్ళకు ఒక భరోసాని కలిగించడం శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాలు మెరుగు చేస్తున్నాం ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా మీ బొల్లారం విలేజ్లో చేస్తున్నాం ఇప్పుడు వచ్చేవి సార్వత్రిక ఎన్నికలు మనకు ఈ వచ్చే నెలలో ఉన్నవి దాంట్లో ఎలాంటి శాంతి పద్ధతులకు విఘాతం కలగకుండా మీరంతా ఎన్నికలకు మాకు సహకరించాలని ఏమైనా ఇట్లా గొడవలు కానీ వర్గపూర్ కానీ ఏదైనా జరిగేటట్టు ఉన్నట్టయితే మా దృష్టికి తీసుకురావాలి మీరు ముందుకు తీసుకురావాల్సి తీసుకొస్తే మేము ఏదైనా కౌన్సిలింగ్ చేసి ఇట్లా బాగుండదు ఇట్లా ఇట్లయితే ఇట్లా బాగు ఇట్లయితే కేసులు అవుతాయి అని చెప్పి పీస్ఫుల్ ఎలక్షన్ అనేది జరగడానికి మేము కొన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అక్కడ మనకు సిరిసిల్లలో ఒకటి డిఅడిక్షన్ సెంటర్ అని పెట్టినాం మీకు సరే మా వాళ్ళు గంజాయి తాగుతుండని అందరికీ చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంటే అది సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళొచ్చు డిఅడిక్షన్ సెంటర్ ఉంది అక్కడ డాక్టర్ ఉంటాడు కౌన్సిలింగ్ చేసి దానికి సంబంధించిన మందులు ఇచ్చి చిన్న స్టేజ్లో ఉంటే దాన్ని మనం ఆపుకునే అవకాశం ఉంటుంది మా ఎస్ఏ గారికి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మేము రైడ్ చేసి పట్టుకుంటాం వాళ్ళని ఈ గాంజాయి అనేది సమాజంలో ఎక్కువైంది కాబట్టి దానికి నిర్మూలించాలంటే అందరి సా అన్ని వేళలా అందుబాటులో ఉండలేకపోవచ్చు మాకు అంత కోర్సు లేదు మన గ్రామంలో చెప్పినప్పుడు ఇలాంటి గొడవ లేకుండా శాంతి సామ్రాజ్యం అందరు అందరూ అన్ని పార్టీలు వాళ్ళు కలుసుకొని ఎవరికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు ఓటేసి ఉన్నారు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి ఇలాంటి గొడవలు లేకుండా ఉండి మాకు పోలీసు వారికి సహకరిస్తే మీకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము ఓకే ఇక కోనపల్ మనం మామిడిపల్లి కూడా కాలేమన్నా ముసామిక పుస్తకాన్ని పోయింది అదే మనం నువ్వుల అయింది కాబట్టి మనకు చుట్టుపక్కల పాటు మన గ్రామానికి సరౌండింగ్లో మనం నాలుగైదు రోజుల్లో కూడా మనం సీసీ కెమెరాలు ఓపెన్ చేసుకోవాలి మీరు ఎవరు ఇస్తారా ఎవరైనా కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది అంటే మీకు దగ్గరికి వచ్చి మీ సమస్య తెలుసుకోవడమా లేకపోతే మీకు మాకున్న దూరాన్ని తగ్గించుకోవడమా దీనికోసం ఎందుకంటే మీకు పోలీస్ అంటే దూరం పనిచేస్తారో చేయరో లేకపోతే మనం చెప్పుకోవచ్చో లేదో అని ఉంటుంది కాబట్టి మీ దగ్గరికి వచ్చి మీ సమస్యలు లేకపోతే మీ అవసరాలు పోవడం తర్వాత ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన విషయాలు చర్చించడం తర్వాత పోలీసు పనిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేయడం అంటే ఏం లేదు కానీ గాంజా వల్ల ఈ మత్తు ఏం చేస్తు తెలియదు పిల్లోడు మంచి చేస్తు తెలియదు చదువు చేస్తారో తెలియదు చంపుడా తెలియదు రేపు చేస్తారో తెలియదు చిన్నపిల్లలని ఏమైనా చేస్తారో తెలియదు దొంగతనం చేస్తాడో తెలియదు ఏదైనా ఏదైనా ఏదన్నా అంటే ఆ మత్తు డి అడిక్షన్ సెంటర్ అనే పెట్టినాం డ్రగ్స్ డి అడిక్షన్ సెంటర్ అంటే మత్తు మందులను కొంచెం నెమ్మది నెమ్మదికి ఎట్లా తగ్గించాలా ఎట్లా మానిపించాలనే దాని మీద ఒక సైకియాట్రిస్ట్ ఉంటాడు డాక్టర్ ఉంటాడు మందులు ఉంటాయి ఆ మందుల ద్వారా తగ్గిస్తాము కాబట్టి ఆ డ్రగ్ డియాడిక్షన్ సెంటర్కు పంపించి వాళ్ళకు సహాయం చేద్దాం అట్లనే ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకోండి దీన్ని మనము అంతటా ప్రచారం చేద్దాం డ్రగ్స్ అనేటివి అసలు ఎక్కడ కనిపించదు చదువుకున్న వాళ్ళు చదువుకునే వాళ్ళు అందరూ కూడా దీన్ని ఒక ప్రామిస్గా తీసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫర్ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ఏ ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ